కావలి నియోజకవర్గం దగదర్తి చెరువులో కలప దొంగలు పడ్డారు. ఇటీవల చెరువులో ఉన్న నల్లతుమ్మ చెట్లను అక్రమంగా నరికి తరలిస్తున్నారు. చెరువులో నుంచి ట్రాక్టర్లు బయటకు వచ్చేందుకు కట్టను ధ్వంసం చేస్తున్నారు. వర్షాకాలంలో చెరువు నిండితే పక్కన ఉన్న హరిజనవాడకు వరద నీటి గండం ఉందని వారు వాపోతున్నారు. యథేచ్ఛగా ఇంత జరుగుతున్నా ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు స్పందించడం లేదని డిఆర్ ఛానల్ దగదర్తి చెరువు నీటి సంఘం అధ్యక్షులు మాలపాటి సుధాకర్ నాయుడు తెలిపారు. ఇప్పటికైనా అక్రమంగా కలపని తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.
Hi Nellore, please subscribe to N3 TV.